చేసి దానికి అన్ని రకాలుగా ప్రపోజల్కి ముందుకు నడిపిస్తున్నాం. ఇక్కడ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ అందరూ ఉన్నారు, శశిభూషణ్ గారు కూడా ఉన్నారు. ఆర్డబ్ల్యూఎస్ నుంచి కావాల్సిన సహకారం మీరందరూ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. మా ఆలోచన ఒక నెలలోనే అది పూర్తి చేసి వాటర్ ఇక్కడ ఇప్పించాలనే ఆలోచనతో మేము ఉన్నాం. దానికి మీరందరూ కూడా సహకరించండి అని కూడా ప్రజల తరపున ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది ఎట్టి పరిస్థితుల్లో ఆ రకమైనటువంటి చర్యలు తీసుకొని టాప్ ప్రయారిటీ కింద ఈ విషయం చేయాలని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. మాకు అధికారులతో మరొక ఇప్పుడే అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పారు, కమిషనర్ గారు బాగా పనిచేస్తున్నారు. వచ్చిన తర్వాత పలాసలో మార్పు వచ్చింది, పరిశుభ్రత పెరిగింది, అందరిలో కూడా అవగాహన వచ్చింది, ఆయన కూడా లీడ్ తీసుకుంటున్నారు. ఒక రకంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అయినా సరే మంచి ఉద్దేశంతో కష్టపడుతూ ప్రతిరోజు మార్నింగ్ వాకులు చేసుకుంటూ అన్ని కూడా చేస్తున్నారు. అలాగే ప్రతి అధికారి కూడా చెప్తున్నాం, మీ అందరికీ కూడా మేము అభినందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వ్యక్తిగతంగా రామ్మోహన్ నాయుడుకి ఏం పని లేదు, అచ్చెన్నాయుడు గారికి ఏం పని లేదు, శిరీష్ అక్క గారికి ఏం పని లేదు. మేము ఏం పనులు చెప్పినా మా పనులు ప్రజల పనులే. మీరు అభినందనలు పొందాలంటే ప్రజలు చెప్పిన పనులు మీరు చేయాలని మరొకసారి ప్రతి ఒక్క అధికారికి తెలియజేస్తున్నాం. చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. 5 సంవత్సరాలు చాలా నష్టపోయాం.